రోహిణీ నక్షత్రంలోకి బుధుడు. ఈ రాసుల పంట పండింది. గ్రహాల రాకుమారుడు బుధుడు ఎప్పటికప్పుడు తన రాసులతో పాటు నక్షత్రాలను కూడా మారుస్తుంటాడు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన బుధుడు రోహిణీ నక్షత్రంలోకి సంచారం చేశాడు. తెలివితేటలకు, మేధస్కు, తర్కానికి, జ్ఞానానికి కారకుడైన బుధుడి సంచారం కొన్ని రాసులపై సానుకూల ప్రభావాన్ని చూపుతుండగా మరికొన్ని రాసులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతోంది. బుధుడు రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల ఏయే రాసులు ఏ విధంగా ప్రభావితమయ్యాయనే విషయాన్ని తెలుసుకుందాం. సింహరాశి వ్యాపారస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. లాభాల ద్వారా వచ్చిన డబ్బును దుబారా చేసే అవకాశముంది. అలా కాకుండా ఇతర వ్యాపారాల్లో పెట్టుబడిగా పెడితే భవిష్యత్తులో మంచి రాబడి వస్తుంది. వాటిల్లో కూడా లాభాలుంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మేషరాశి దాంపత్య జీవితంలోని మాధుర్యాన్ని అనుభవిస్తారు. ప్రేమ, శాంతి, సుఖసంతోషాలకు ఇది మంచి సమయం. ఉద్యోగంలో విజయాన్ని సాధిస్తారు. పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. వేతనం పెరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఒకరకంగా ఈ రాశివారికి ఎంతో శుభప్రదమని చెప్పొచ్చు. మిథున రాశి ఆరోగ్యంపై అప్రమత్తత అవసరం. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారితో మాట్లాడే సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. లేదంటే తీవ్రంగా నష్టపోయే ప్రమాదముంది. కే.